M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
వారాంతపు సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్రటరీస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి ప్రజల హృదయాల్లో నాటుకుపోతుంది. మనం చాలా గర్వంగా ఫీల్ అవ్వాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ భారతదేశ చరిత్రలోనే ప్రతి వారం ప్రజా సమస్యల మీద విషయాలను చర్చించుకుంటూ ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నటువంటి వారాంతపు సమావేశాలు నిర్వహించుకుంటూ ఒక గొప్ప ఆదర్శాన్ని చాటుతున్నటువంటి ఏకైక రాజకీయ పార్టీ భారతదేశంలోనే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా నేను ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు రాజమండ్రిలో కొంతమంది ప్రముఖులు తెలుగుదేశం పార్టీ నుంచి కావచ్చు, లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కావచ్చు, ఇతర రాజకీయ పార్టీల నుంచి కావచ్చు, ఏ పార్టీ నుంచి అయినా సరే నాకు ఓటు వేయండి అని ప్రజల దగ్గరకు వస్తున్నారు. అసలు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే అడుగుతుంది, మీకు ఎందుకు ఓటు వేయాలి, ఈ రాజమండ్రికి మీరు ఏం చేశారు, మీరు ఏం అభివృద్ధి చేశారు? ఈరోజు ఏదైనా ప్రభుత్వ కార్యాలయంలో సమస్య వస్తే, మున్సిపల్ కార్పొరేషన్లో సమస్య వస్తే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ దగ్గరుండి చేసి పెడుతుంది. ఒక తాలూకా తహసీల్దార్ గారి కార్యాలయంలో ఏదైనా సమస్య ఉంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వెన్నంటి చేసి పెడుతుంది. అలాగే ఒక పోలీస్ స్టేషన్లో కానీ, అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ, ఇలాంటి ఏదైనా సరే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ చేసి పెడుతుంది. మీరు ఓట్లు వేయించుకొని మీరు గద్దెనెక్కి ఈ రాజమండ్రి ఏ సమస్యని మీరు పట్టించుకోకుండా ప్రజల్ని మీరు అమాయకులుగా మార్చి ప్రజల్ని బానిసలుగా మీరు ఉపయోగించుకుంటున్నారు. మళ్ళా సిగ్గు లేకుండా 5 ఏళ్ళు అయింది. 5 ఏళ్ల క్రితం ఎలా అయితే ఈ రాజమండ్రి ఉందో ఈ రోజు కూడా అదే పరిస్థితి. క్వారీ ప్రాంతం దగ్గర నుంచి ILTD దాకా, ఇటు కాతే మల్లపేట వరకు ఏ మూలైనా సరే నేను అభివృద్ధి చేశాను అని చూపించుకోగలిగినటువంటి ఒక్క నాయకుడు, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ దమ్మున్నటువంటి నాయకుడు వచ్చి చర్చకు సిద్ధపడమనండి. రోడ్లు గుంతలు గుంతలుగా రాజమండ్రి అస్తవ్యస్తంగా ఉంది. అలాగే ఎటు చూసినా పారిశుద్ధ్యం లేదు, రేవులు ఘోరమైనటువంటి దుర్గంధం, స్కూల్స్ చివరికి ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా దుర్గంధం, మురుగు కంపు కొడుతున్నాయి, టాయిలెట్స్ క్లీనింగ్ లేవు, విద్యార్థులు ఘోరంగా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ బస్ స్టాండ్స్లోని, అలాగే కాలేజెస్ దగ్గర, స్కూళ్ళ దగ్గర అసలు ఆడపిల్లలకు భద్రత లేదు.
కనీసం ప్రమాదం వచ్చింది, కష్టం వచ్చింది అని పోలీస్ స్టేషన్కి వెళ్తే పట్టించుకున్నటువంటి నాదుడు లేడు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎందుకు వైద్యం చేస్తున్నారో తెలుస్తలేదు. అక్కడ ఉన్నటువంటి యంత్రాలు, స్కానింగ్ యూనిట్స్ కానీ, అలాగే ల్యాబ్ రిపోర్ట్స్ కానీ, అలాగే క్వాలిఫైడ్ ఒక విభాగానికి సంబంధించినటువంటి వైద్యులు కానీ అక్కడ ఎవరూ లేరు. ఏదో కాలం చెల్లినటువంటి మందులు ఇస్తారు, ఆ మందులు ఆ రోగులకు ఇస్తారు, అవి తగ్గవు. దీని మీద ఎమ్మెల్యేకి చిత్తశుద్ధి ఉండదు, ఇక్కడ పార్లమెంట్ మెంబర్కి చిత్తశుద్ధి ఉండదు. ఇలాంటి వాళ్ళకు ఓట్లు వేసి గెలిపించుకుంటే మరో 5 ఏళ్ళు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ఈసారి రాజమండ్రి తలరాతలో రాష్ట్రీయ పార్టీ ప్రజా కాంగ్రెస్ పార్టీ మారుస్తుంది. ఇక్కడ పేదరికం లేనటువంటి ఒక మంచి రోజు ఈ 5 ఏళ్లలో తీసుకురావడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ దగ్గర ఒక ప్రణాళిక ఉంది. అలాగే యువతకి ఒక గొప్ప ఉపాధి అవకాశాలని మేము మెరుగుపరుస్తాం. ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజల సమస్యల్ని గాలి కుదురుతున్నటువంటి పాలనా విధానాల్ని ఖచ్చితంగా చట్టపరమైనటువంటి బుద్ధి చెప్పే విధంగా మేము కష్టపడతాం. ఏ పోలీస్ స్టేషన్లో అయినా సరే హక్కులు దుర్వినియోగం అయితే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వెన్నంటూ ఉంటుంది. అలాగే ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి జనాభాలో అత్యధిక శాతం పేదరికం ఉంది. పేదరికం లేనటువంటి ఒక గొప్ప సమాజాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది. ఆ దమ్ము సత్తా ఒక రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకే ఉంది. ప్రజలు దోచుకుని తినేటటువంటి ఈ పార్టీలకి, మీ ఇళ్ల ముందుకు వస్తున్నటువంటి ఈ పార్టీలకి బుద్ధి చెప్పడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టమని రాజకీయాలకు అతీతంగా ఈ రాజమండ్రి ప్రజానీకాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వేడుకుంటుంది.